గుడ్ మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కు విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు గ్రూప్ వన్ పై CBI విచారణ చేపట్టాలి అనేసి అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి వార్తాపత్రికలు అండి. ఇక్కడ చూడొచ్చు, బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు సంజయ్ ఢిల్లీ CBI ఆఫీస్లోని వినతి పత్రం. సో టీజీపీఎస్సీ గ్రూప్ వన్ పై అవకతవకలపై CBI సమగ్ర విచారణ చేపట్టాలనేసి బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు సంజయ్ కుమార్ కోరారు. ఈ మేరకు ఢిల్లీలోని CBI కేంద్ర కార్యాలయంలోని డైరెక్టర్ జనరల్కు గురువారం వినతి పత్రం అందజేశారు. అనంతరం సంజయ్ మాట్లాడారు. సో ప్రభుత్వం జీవో ఫిఫ్టీ ఫైవ్ని రద్దు చేసి జీవో ట్వంటీ నైన్ను జారీ చేయడంతో బీసీ, ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు తీవ్ర అన్యాయం జరిగిందన్నారు. సో రిజర్వేషన్ కేటగిరీలో బీసీ, ఎస్సీ, ఎస్టీలకు యాభై శాతం కేటాయించి మిగతా ఫిఫ్టీ శాతం పోస్టులను అగ్రవర్ణ వారికి కట్టబెట్టే కుట్రకు తెరలేపిందని విమర్శించారు. తెలుగు మీడియం అభ్యర్థుల యొక్క ప్రమాణాలను అను అనుగుణంగా వాల్యుయేషన్ చేయలేదనేసి ఆక్షేపించారు. CBI సుమోటోగా తీసు కేసు నమోదు చేసి విచారణ చేపట్టాలనేసి కోరడం కోరడం జరిగింది. వాస్తవానికి అయితే గ్రూప్ వన్ పై ఇంత వివాదం జరిగింది అనుకోలేదండి. అటు ప్రిలిమినరీ స్టేజ్ నుంచి మెయిన్ స్టేజ్ వరకు కూడా చాలామంది డజన్ల కొద్దీ కూడా హైకోర్టులో అటు కేసులు వేయడం జరిగింది, సుప్రీంకోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. జీవో నెంబర్ ట్వంటీ నైన్ అనే అంశంపై ఇప్పటికీ కూడా ఈ అంశ అంశంపై కూడా ఎటువంటి క్లారిఫికేషన్ లేనటువంటి విధంగా ఉన్నది. ఆ జీవో నెంబర్ ట్వంటీ నైన్ అది రాజ్యాంగబద్ధమైందా కాదా, నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇంప్లి ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అనేది ఇప్పటికి కూడా అది తేలని పరిస్థితిలో ఉన్నది. కానీ ఇప్పుడు ఇక్కడ బీసీ ఆజాదీ ఫెడరేషన్ జాతీయ అధ్యక్షుడు సంజయ్ గారు సో దీనికి సంబంధించినటువంటి సుమోటో కేసుగా తీసుకోవాలనేసి లేఖ రాయడం జరిగింది. సో ఈ యొక్క గ్రూప్ వన్ పై అటు ఎమ్మెల్యేలైనా సరే ఇటు ఉద్యమ నాయకులైనా సరే గ్రూప్ వన్ అనేది అవకతవకలు జరిగినాయి, దీనిపై జ్యుడిషియరీ ఎంక్వైరీ పెట్టాల్సిందే అనేసి గతంలో మనకు ప్రెస్ మీట్లో కూడా పాడి కౌశిక్ రెడ్డి గారు అండ్ గంగుల కమలాకర్ సార్ గారు వీళ్ళందరూ కూడా మాట్లాడడం జరిగింది. సో దీనిపైన ఒక సమగ్ర విచారణ జరగాలి అనేసి చేపట్టడం జరిగింది. విద్యార్థులు కూడా గ్రూప్ వన్ పైన విచారణ జరగాలనేసి కోరుకుంటున్నారు అనేసి అనుకుంటున్నాము. అయితే విషయం ఏంటిదంటే ఇక్కడ దీనికి సంబంధించినటువంటి ఎవిడెన్స్ ప్రూఫ్స్ ఏదైతే ఉన్నాయో మరి అవకతవకలు జరిగినాయా లేదా అనేది ఇప్పటికి కూడా అది తేలని పరిస్థితిలో ఉన్నది. సో ఇప్పటి వరకు కూడా గ్రూప్ వన్లో ఉన్నటువంటి సమాచారం ప్రకారం కేవలం కేవలం అనుమానాలే ఉన్నాయి. సో దీనికి సంబంధించినటువంటి పక్కా ఆధారాలు ఎటువంటి లేవు కారణంగా దీనికి సంబంధించినటువంటి ఎటువంటి ఏం లేకపోవడం జరిగిందనమాట. మరి చూడాలి సార్, వాస్తవానికి మరి నిజంగా గ్రూప్ వన్పై అవకతవకలు జరిగినాయా లేదా అనే అంశం ఇప్పటికి కూడా చెప్పలేని పరిస్థితిలో ఏర్పడింది. కాబట్టి మరి రాబోయే ఇరవై ఎనిమిదో తారీఖున హైకోర్టు ఏం చెప్పిందంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకోండి, కానీ దీనికి సంబంధించినటువంటి అపాయింట్మెంట్స్ ఏదైతే లెటర్స్ ఉన్నాయో అదైతే మాత్రము మా తీర్పుకు అనుగుణంగానే ఉంటుంది, సో మేము చెప్తేనే ఇవ్వాలి అనేసి ఆల్రెడీ క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో కొన్ని కేసెస్ మళ్ళీ నిన్న కూడా రావడం జరిగింది. అవి కూడా ఇంక్లూడెడ్ చేసేసి క్లబ్ చేసేసి ఇరవై ఎనిమిదో తారీఖు విన్నా వింటారనేసి చెప్పడం జరిగింది. సో వాస్తవానికైతే గ్రూప్ వన్ పైన ఇప్పటికీ కూడా మరి అవకతవకలు జరిగినాయి అన్నట్టుగానే ఉన్నాయండి. మరి దీనిపై ఎంక్వైరీ చేస్తే కానీ తేలని పరిస్థితి. ఇటు టీజీపీఎస్సీ చైర్మన్ గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి సో మాట్లాడితే దీనిపై ఒక స్పష్టత వచ్చే అవకాశం ఉంటుంది. వచ్చే నోటిఫికేషన్లో విద్యార్థులు ఎటువంటి ఆందోళన లేకుండా ప్రిపేర్ అవుతారు. సో దయచేసి ఒక ప్రెస్ మీట్ అయినా పెట్టి మాట్లాడండి సార్. దీనిపై నిజంగా ఈ అనుమానాలు చూస్తే మాకు ప్రిపేర్ అవ్వాలా అలా వద్దా అనేసి ఇప్పటికీ కూడా సందిగ్ధంలో ఉన్నాము. సో దయచేసి మీరు విచారణ ప్రెస్ మీట్ పెట్టండి సార్ అనేసి కోరుకుంటున్నాం విద్యార్థుల తరపు నుంచి. Thank you friends, thank you. So group one పై విచారణ జరుగుతుందా లేదా అనేసి రాబోయే రోజుల్లో మనం వేచి చూడాలి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you friends, thank you అన్నాడు.